హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు బెండకాయ వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ అనమాట. అలాగే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. పప్పుచారు, పప్పు, రసం, సాంబార్, పచ్చి పులుసు ఇలా ఎలాంటి వాటిలోకైనా కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. సింపుల్గా అయిపోతుంది. పిల్లలకు లంచ్ బాక్స్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసి మంచిగా అన్నం కలిపి పెట్టేశారంటే చాలా ఇష్టంగా తింటారు. అయితే తయారీ విధానం ఏంటి, కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకుని తొడిమెలు కట్ చేసుకుని ఇలా మీడియంగా కట్ చేసుకున్నాను అనమాట. మరీ సన్నగా కాకుండా అలా అని మరీ లావుగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బలను పొట్టు తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇంకా ఒక్క ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా రెడీగా పెట్టుకోవాలండి. ఇంకా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని అందులోకి మూడు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. అందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంక ఇవన్నీ కూడా కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుందన్నమాట. ఇలా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బెండకాయలు అన్నీ వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయలు ఎంత ఫ్రై అయితే అంత జిగురు రాకుండా పొడి పొడిగా ఉంటుందండి కర్రీ. చూడండి, ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి అంతా కూడా మంచిగా కలిపేసుకొని ఇంకా దీన్ని అయితే మంచిగా వేగనివ్వాలండి. ఇది వేగేలోపు మనమైతే వెల్లుల్లి కారం రెడీ చేసుకోవాలి. ఇలా అంతా కూడా కడాయిలోకి పరిచినట్టుగా వేసుకుంటే బాగా వేగిపోతాయి, బంక అంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఈలోపు ఒక రోల్లోకి పది వెల్లుల్లిపాయ రెబ్బలను పొట్టు తీసుకున్నాం కదా, అవన్నీ వేసుకొని అందులోకి వన్ టీ స్పూన్ వరకు కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి.
ఇలా రోట్లోకి దంచుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసుకొని అయినా కూడా ముద్దలాగా చేసుకోవాలండి. ఇలా మెత్తగా దంచుకొని ఈ ముద్దనంతా కూడా రోట్లో నుంచి తీసుకొని సపరేట్గా పెట్టేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారంతో కర్రీ రుచి అన్నమాట. చాలా బాగుంటుందండి, తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈలోపు చూడండి, ఇక్కడ బెండకాయ కూడా మంచిగా వేగిపోయింది కదా, ఎక్కడా కూడా బంక లేదు, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కూరనంతా కూడా ఇలా పక్కకు జరుపుకుంటూ మధ్యలోకి ప్లేస్ చేసుకొని అందులోకి ఈ వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం కర్రీలో మంచిగా కలవాలి అంటే కొంచెం ఆయిల్ అయితే వేయాలండి. వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇంకా దీన్ని కలుపుకుంటూ కూరకంతా కూడా పట్టే విధంగా కలిపేసుకోవాలి. గరిటెతో మెత్త మెత్తగా ఇలా మ్యాష్ చేసుకుంటూ కలిపేసుకున్నారంటే బెండకాయలకు మంచిగా పట్టేసుకుంటుందండి. ఇలా చూపిస్తున్నట్టుగా ఇలా అనేసుకుంటూ అంత కూరకి పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నారంటే చూడండి కల్ కర్రీ మనకి ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకే యాడ్ చేసాం కదండి. టేస్ట్ చెక్ చేసుకుని ఎంత సాల్ట్ పడుతుందో మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అంతా వేసుకొని కర్రీని మంచిగా కలిపేసుకుని కొన్ని వాటర్ చిలకరించుకోవాలండి, ఎక్కువ కాదు, ఒక one teaspoon one teaspoon అలా టేబుల్ స్పూన్ వరకు వాటర్ని చేతితోటి ఇలా చిలకరించుకున్నారంటే కూర అంతా ఈవెన్గా మంచిగా ఉడికిపోతుంది. ఇంకా చివరిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి.
కూర మాడకుండా ఉండడానికి కొన్ని నీళ్ళు అలా చిలకరిచ్చేసుకొని స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని మంచిగా ఫ్రై చేసుకున్నారంటే టేస్టీ టేస్టీ బెండకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా చివరిగా కొత్తిమీర చల్లుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా చేసుకోండి. డైరెక్ట్గా రైస్లో కలుపుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే పప్పుల్లోకి, రసంలోకి, పప్పుచారు ఇలాంటి వాటిలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఆకుకూర పప్పుల్లో కూడా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళకైతే ఫేవరెట్ రెసిపీ రెసిపీ అండి ఇదైతే. తరచూ అడుగుతూ ఉంటారు ఇలా చేయమని, అంత ఇష్టం అనమాట పిల్లలకి, మా వారికి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నాకు కమెంట్స్లో తెలియజేయండి. చాలా సింపుల్ రెసిపీ, ఈజీగా కూడా అయిపోతుంది కదండి. ట్రై చేసి నాకైతే కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel.